హాయ్, హలో, నమస్తే. I'm Siddhu. Welcome to Siddhu's bb talks on My Star Media. అసలు ఈ గోల ఏందో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి టాస్కులు పెడతారు, 2 రోజులు 3 రోజులు టాస్క్ నడతాయట. ఇప్పుడు ఆ మధ్య దొంగల టాస్కులు పెట్టారు, అట్టర్ ఫ్లాప్. ఇప్పుడు రాజు అంటే ఇద్దరు రాణులంట, కమాండర్లంట, ప్రజలంట, అంటే వాళ్ళకు వాళ్ళు క్రియేటివ్గా చాలా గొప్పగా పెట్టేస్తున్నాం అనుకుంటారేమో. ఏం ఉండదు ఆడ, బోర్ కొడతా ఉంటుంది, లాగ్. ఏందిరా ఈ యాక్టింగ్లు, ఎదవ యాక్టింగ్లు, మొదలదా ఏంటి మాత్రం యాక్టింగ్లు పెట్టేస్తారు. ఏందిరా నేను అనుకున్నా, ఏందిరా ఈ గోళ అనుకున్నాను. ఆయన ఒక Kalyan రాజు అంట, వాళ్ళిద్దరు రాణులంట, ఆర్డర్ పాస్ చేస్తారంట, ఏమో చేస్తారంట, వీళ్ళు కమాండర్లు అంట. అరే యార్, ఇంకా మంచి మంచి గేమ్స్ పెట్టున్నారు బాయ్. ఈ Bigg Boss టీంకి ఏం గేమ్లు పెట్టాలో అర్థం కావట్లే. 10 గేములు పెడితే 7 ఫ్లాపే. దాంట్లో ఇది ఒకటి. అందరినీ నామినేషన్లో వేశారు అనగానే ఓ రకరకాల గేమ్స్ పెట్టేసి రకరకాల టాస్క్లు పెట్టబోతున్నారా, చూడబోతున్నారా అనుకున్నాం. కానీ ఈ రాజు ఇద్దరు రాణులు ఏందో సోది. సరే, ఆ విషయం పక్కన పెడితే అది ఎట్లాగూ ఫ్లాపే, దాని గురించి పెద్దగా మాట్లాడేది లేదు. కమాండర్గా ఉన్న వాళ్ళు ప్రజలకు అవుతారట, మళ్ళీ ప్రజలు ఉన్న వాళ్ళు కమాండర్ అవ్వాలంటే ఒక టాస్క్లు పెడుతున్నాము అని. ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తారో, ఎవరు ఏం చేస్తారో ఏం అర్థమవుతలే. అక్కడ ఈ రీతు ఉంది అని అంటే, సంచాలకుగా రీతు ఉంది అని అంటే అది మటాష్. అది డెమాన్కి వెళ్ళే చూస్తుంది, ఆమె సూపు మొత్తం డెమాన్కి వెళ్ళే ఉంటుంది. డెమాన్ ఏం చేస్తున్నాడు అని. ఒకసారి అడుగు పెడితే, బయట అడుగు పెడితే అవుట్ అంట, డెమాన్ అడుగు పెడితే అవుట్ కాదంట. ఫస్ట్ ఛాన్స్ ఇచ్చా, సెకండ్ టైం పోవద్దంట. నిఖిల్తో ఒకసారి పోగానే అవుట్ అవుట్, అదేం ఛాన్స్ ఇచ్చా నాకు ఇవ్వాలి, ఉండు ఉండు ఉండు. సంచాలక్కి క్లారిటీ ఉండదు, Bigg Boss టీమ్కి క్లారిటీ ఉండదు, చూసే వాళ్ళకు అంతకంటే ఎక్కువ క్లారిటీ ఉండదు. అట్లా ఉండదు పరిస్థితి. మొత్తానికైతే Sanjana కి Suman Setty పడింది. ఇక్కడ ఇష్యూ స్టార్ట్. ఇక Kalyan నుండి నేను ఫస్ట్ స్ట్రైట్గా ఉండాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే కానీ ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు బజర్ మొగలోపు అన్నాడు. అది చూశారు, చూస్తే ఆయన 6 ఈయన 6 ఇద్దరు 6 6 పెట్టేశారు. నేను లైవ్ చూడలే, ఈ ఎపిసోడ్ చూసి చెప్తున్నా. ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ముందు నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు అన్నావు కదా, మరి అటువంటప్పుడు మరి Sanjana కి ఎలా ఇస్తావు అని Thanuja Divya గొడవ పెట్టుకున్నారు. సుమన్ కూడా గొడవ పెట్టుకున్నాడంట లైవ్ లో, మరి నేను చూడలేదు కాబట్టి దాని గురించి ఆ విషయాలు నేను చెప్పట్లేదు. ఏది ఏమైనా Sanjana కు ఇచ్చారు, Sanjana గెలిచింది అని చెప్పి, ఎందుకంటే స్ట్రైట్గా ఉంది అని. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, అట్లాంటి గేమ్ ఏది పెట్టాలా? 6 కంటే ఎక్కువ పెట్టలేరని తెలుసు కదా, 5 కంటే ఎక్కువ పెట్టలేరని తెలుసు కదా, మరి వేరే గేమ్స్ పెట్టుకోవచ్చు కదా, ఇక వేరే ఛాన్స్ ఇవ్వచ్చు కదా, లేదంటే అక్కడ స్టూల్ వేసుకొని స్టూల్ ఎక్కి పెట్టుకొని నో ప్రాబ్లం అని చెప్పొచ్చు కదా. ఇలాంటి చెప్పకూడదా Bigg Boss? ఓకే, ఇద్దరు పెట్టుకున్నా 5 వరకు పెట్టగలిగారు, 6 కూడా కష్టపడి పెట్టారు, స్టూల్ వేసుకొని ఎక్కడ పెట్టండి అని చెప్పొచ్చు. ఒకదాని ఒకటే పెట్టాలని అంత హైట్ ఎవరు పెడతారు? నిఖిల్ తప్ప ఎవరికి ఛాన్స్ లేదు ఇక అంత హైట్ పెట్టడానికి. నేను ఏమంటున్నానంటే టాస్కే తొక్కలో టాస్క్ అంటున్నా, అది విషయం. దానికి మళ్ళీ Kalyan నా ఇష్టం నా ఇష్టం అనడం, ముందేమో చక్కగా ఉండాలి, స్ట్రైట్గా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పడం, తర్వాత స్ట్రైట్గా ఉండాలి అనడం, ఏదో ఒక డెసిషన్ తీసేసుకోవటం, ఇలా జరిగిపోయి ఇప్పుడు Kalyan ఏదో చేశాడు, నా ఇష్టం నా ఇష్టం అనడం అని చెప్పేసి అందరూ ఆయన మీద పడుతున్నారు. అసలు ఆ టాస్కే ఒక వేస్ట్ టాస్క్, దాని గురించి మాట్లాడుకోవడమే దండగా నా ఫీలింగ్.
అందుకే ఇక్కడ నేను సుమన్ కరెక్టా, Sanjana కరెక్టా, లేకపోతే అంతకుముందు గేమ్లో డెమాన్ కరెక్టా, రీతు కరెక్టా, ఇవన్నీ వేస్ట్ టాపిక్స్ అని నాకు అనిపించింది. నాకు ఏదనిపిస్తే అది చెప్తున్నా, మీకేమనిపించింది? చికాకు పుట్టిందా మీకు కూడా? ఈ బిగ్ బాస్లకి ఇప్పట్లో సరిగ్గా పెట్టలేరు వాళ్ళు, వాళ్ళ వల్ల కాదు. ఇంకా పోతున్నాయి డేస్ పోతా ఉన్న కొద్దీ మంచి మంచి టాస్కులు రావాలి. డేస్ పోతున్న కొద్దీ మంచిగా ఇంటెలిజెంట్గా, మరీ ఇంటెలిజెంట్ కాకుండా కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఉండాలి. ఆల్రెడీ 9th week అయిపోయి 10th వీక్లోకి అడుగు పెడుతున్నప్పుడు ఎట్లా ఉండాలి టాస్కులు కూడా అట్లా అసలు సూపర్గా ఉండాలి. ఏం లేదు, ఆ బుట్టల్లో బాల్స్ వేసుకోవటం, డైరెక్ట్ గేమ్ ఉండదు. ఆయన నువ్వు పోయి ఆ బుట్టలో వేయి, నువ్వు ఈ బుట్టలో వేయి. ఇక్కడ ఆడపిల్లలు అబ్బాయిలు ఉంటారు. ఆడపిల్లలు మీకు వెళ్ళాలో వద్దు అబ్బాయిలకి అర్థం కాదు, అబ్బాయిలు మీకు వస్తారు అబ్బాయి ఇక్కడ గేమ్ పక్కన పడేసి ఆ అబ్బాయి పోయి అమ్మాయి మీద పడతాడా, అమ్మాయి పోయి అబ్బాయి మీద పడతాడా, ఇవన్నీ ఆలోచిస్తారు. ఇవన్నీ ఆలోచించాల్సి వస్తున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్ట్రైట్గా గేమ్ పెట్టేయచ్చు కదా, చేతకాదు, ఆ చేతకాదు బిగ్ బాస్ టీమ్కి పెడతారు అంతే, ఏదో ఒకటి ఉన్నాగా ఆడియన్స్ మనం ఏది పెట్టినా చూడడానికి వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు ఏం పెట్టినా చూస్తారులే అని. ఒక్కసారి అందరు తిక్కరేగి అన్ని ఆఫ్ చేసి పడేస్తే ఆ దారిలో పడతారు. ఆఫ్ చేయకుండా చూస్తున్నాం కాబట్టి అట్లా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. ఇక్కడ మార్చుకోవాల్సింది బిగ్ బాస్ టీం. సంచాలకు పెడితే సంచాలకు ఏది పెడితే అదేనా? సంచాలకు ఎందుకు చెప్పాలి? సంచాలకు ఇట్లా పెట్టండి అట్లా పెట్టండి అట్లా లాస్ట్ మాట మారితే సంచాలకు ఎవరు గెలిచారు చెప్పు, సంచాలకు ఫైనల్ అంటే వీకెండ్లో నాగార్జున గారికి కొంచెం కంటెంట్ కావాలి కదా, ఆయన అడగడానికి మాట్లాడడానికి కావాలి కదా, అట్లుంది ఇప్పుడు ఇది. అన్ని మనమే ఇక్కడ మొత్తం క్లారిటీ ఇచ్చేస్తే మళ్ళీ నాగార్జున గారు వచ్చి ఏం మాట్లాడతారు, ఆయనకు వదిలేద్దాం కొన్ని అన్నట్టు ఉంది. drama ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, కానీ చిరాగ్గా ఉండాలి. ఒక్కొక్కసారి ఏందిరా ఈ బిగ్ బాస్ చేస్తున్నారు ఏందిరా ఇంత పెద్ద ప్లాట్ఫామ్, దీని గురించి నేను రివ్యూలు చెప్పాలా మళ్ళీ అనిపిస్తుంది ఒక్కోసారి తెలుసా. మీకు ఏమనిపిస్తుంది కమెంట్ చేసి చెప్పండి, మీ ఫీడ్బ్యాక్ మనసులో ఏమనిపిస్తుందో. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. చాలా వేరే వేరే షోస్ రాబోతున్నాయి. ఇప్పుడు క్యూ టైం వేస్తున్నాం కదా, అట్లానే ఇక కొత్త కొత్త కూడా రాబోతున్నాయి. ఎంటర్టైన్మెంట్ మీరు ఇన్వాల్వ్ అయ్యేలాగా మీకు నచ్చేలాగా చేయబోతున్నా. బిగ్ బాస్ ఇలా చేస్తా ఉంటే ఇంట్రెస్ట్ రావట్లేదు తెలుసా, ఏ చెప్తావులే బిగ్ బాస్ మంచి అనిపిస్తుంది. ఓకే, ఏది ఏమైనా సరే చూస్తాం, తప్పదు, ఏం చేస్తాం మరి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ చెప్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thank you so much.